ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. బాబా గారు మనకి ఈరోజు ఒక సందేశంతో అయితే వచ్చేసారు. తల్లి, నీ మీద ఒక స్త్రీ కన్ను పడిందమ్మా. నిన్ను ఎలాగైనా చెడ్డదాన్ని చేయాలని తను చూస్తుంది. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉంటావని నాకు తెలుసు తల్లి. ఎందుకంటే నీకు తోడుగా నేనున్నాను. అయినా కూడా కొన్ని కొన్ని మిస్టేక్స్ జరుగుతున్నాయి. నీ ప్రమేయం లేకోకుండా ఆ తప్పులు అనేటివి జరుగుతున్నాయి తల్లి. ఇది ఎందుకంటే ఆ స్త్రీ నీ మీద పడిన కన్ను అలాంటిది. అందుకనే నీకు అలా అనిపిస్తుంది. త్వరలోనే అన్నీ సర్దుకుంటాయమ్మా. నా నామాన్ని జపిస్తూ ఉండు. నువ్వు నా గుడికి అనేది వెళ్ళి రెండు ప్రమిదలు అనేటివి వెలిగించిరా తల్లి. నీకు మంచి అనేది జరుగుతుంది. ఆ స్త్రీ యొక్క చెడు దృష్టి అనేది నీ నుండి వెళ్ళిపోతుంది. సరేనా? నేను చెప్పినట్లు చెయ్యమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా నన్ను నమ్ముకున్న నా భక్తురాలివి. నేను ఎప్పుడూ నిన్ను కాపాడుతూ ఉంటాను. నీ వెన్నంటి నేను ఉంటాను తల్లి. నీ ప్రతి పనిలో, ప్రతి అడుగులో కూడా నేను ఉంటాను. అందుకనే ఆ స్త్రీ యొక్క చెడు దృష్టి అనేది నీ మీద పడింది. తను ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా నీకేమీ అవ్వదు. ఎందుకంటే నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉన్నాడు. నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. ఈ సృష్టిలో నిన్ను నడిపించేది నీ సాయి తండ్రి. ఎందుకంటే నువ్వు అంతగా నన్ను నమ్ముకున్నావు కాబట్టి నిన్ను నడిపిస్తూ ఉంటాను తల్లి. నువ్వు భయపడకు. నేను చెప్పిన ఈ ఒక్క పని చేసి నా గుడిలో ఆ దీపాలు అనేటివి పెట్టిరా తల్లి. సరేనా? ఓం సాయిరామ్.